హాయ్ వివర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి మహారాష్ట్ర గవర్నమెంట్ తెలుగు చూస్తూ ఉన్నాము. PUNE బాల భారతి అనేటువంటి పుస్తకము. ఇక్కడ వచ్చేసి ఇంద్రధనస్సును ఎంతమంది చూశారు? ఇంద్రధనస్సును అందరము చూశాము. ఇంద్రధనస్సు గేయము భావం చెప్పండి. ఆకాశంలో వాన వచ్చింది, వెంటనే ఇంద్రధనస్సు అనేటువంటిది విరిసింది. చూడటానికి ఒక వంతెన వలె ఆకాశంలో రంగులో మెరిసింది. చూడడానికి నింగిలో అంటే అంటే ఆకాశంలో వచ్చేసి దాక్కున్నది. తొంగి తొంగి చూస్తూ ఉన్నది. వాన వచ్చినప్పుడే బయటకు వచ్చి నిలబడింది. ఇంద్రధనస్సు ఆరెంజ్, నారింజ, పసుపు, నీలి, ఎరుపు, ఆకుపచ్చ, వంగ, ఊదా రంగులతో నిలిచింది. ఆకాశంలో జనాలు మెచ్చుకుంటూ ఉన్నారు. రంగులు ఏడు ఉన్నాయి ఆకాశంలో. అవి అందాన్ని తీసుకుని వచ్చింది. అమ్మా నాన్న చెల్లెలు అందరికీ ఆ ఇంద్రధనస్సు అనేటువంటిది నచ్చింది. నువ్వు ఎప్పుడైనా ఇంద్రధనస్సును చూసావా? అప్పుడు నీకు ఎలా అనిపించింది? నేను ఇంద్రధనస్సును చూశాను, నాకు ఆనందంగా ఉండింది. ఆకాశంలో నీకు ఏమేం కనిపిస్తుంది? ఆకాశంలో నక్షత్రాలు, సూర్యుడు, చంద్రుడు, తోకచుక్కలు కింద పడ్డము మనకు కనిపిస్తాయి. ఆలోచించండి, చెప్పండి, రాయండి. ఒకటి లేదా రెండు వాక్యాల్లో జవాబులు రాయండి. ఇంద్రధనస్సు ఎప్పుడు వస్తుంది? ఇంద్రధనస్సు వర్షం వచ్చి ఆగిన తర్వాత వస్తుంది. ఆకాశంలో ఇంద్రధనస్సు ఏ విధంగా కనిపించింది? ఆకాశంలో ఇంద్రధనస్సు వంతెన వలె ఆకాశంలో రంగులతో కనిపించింది. ఇంద్రధనస్సులో ఉండేటువంటి రంగులు ఏవి? ఇంద్రధనస్సులో నారింజ, నీలి, పసుపు, ఎరుపు, ఆకుపచ్చ, వంగ, ఊదా రంగుల్లో ఉంటుంది. రంగులు ఎవరెవరికి నచ్చాయి? రంగులు అమ్మా నాన్నలకు, చెల్లెలకు నచ్చాయి. మూడు లేదా నాలుగు వాక్యాల్లో జవాబులు రాయండి. ఇంద్రధనస్సులోని రంగులు ఏవి? ఇంద్రధనస్సులో నారింజ, పసుపు, నీలి, ఎరుపు, ఆకుపచ్చ, వంగ, ఊదా రంగులు ఉంటాయి. కవి ఇంద్రధనస్సు ఎలా ఉందని వర్ణించాడు? కవి ఇంద్రధనస్సు ఒక వంతెన వలె ఉందని వర్ణించాడు. ఖాళీలను పూరించండి. వంతెన వలె గగనములో రంగులతో మెరిసింది. వాన వచ్చి వెలిసినప్పుడే బయటకు వచ్చి నిలుచున్నది. క్రింది వాక్యాల్లో గేయములో దేనికి సంబంధించినవే చూపండి. తొంగి తొంగి చూస్తున్నది ఇంద్రధనస్సు. నింగిని నింగికి అందం తెచ్చాయి ఏడు రంగులు. ఇక్కడ భాషను గురించి తెలుసుకుందాము. పదాలు ఏ వాచకంలో ఉన్నాయో చెప్పండి. ఇప్పుడు వచ్చేసి అమ్మా నాన్న. అమ్మా నాన్నలకి ఒక పేరు ఉంటుంది కదా, ఆ పేర్ల గురించి తెలియజేస్తాను ఏమంటాము? నామవాచకము అంటాము. కాబట్టి అమ్మా నాన్న వచ్చేసి పేరుకు బదులుగా ఉపయోగిస్తున్నాం కాబట్టి, పేరు పెట్టి పిలవము కాబట్టి మనము సర్వనామం కింద తీసుకోవడం జరిగింది. ఆకాశము నామవాచకము, వాన నామవాచకము, వంతెన నామవాచకము, చెల్లి సర్వనామం కింద తీసుకోవడం జరిగింది. వ్యతిరేక పదాలు వచ్చేసి రాయండి. నింగి ఆకాశము, నింగి అంటే ఆకాశము, దానికి వ్యతిరేక పదము భూమి. బయట లోపల, దివి అంటే ఆకాశము, భూమి అంటే భూమి, వచ్చుట రాకుండుట, నచ్చినవి నచ్చనవి, తర్వాత వచ్చేసి ఉన్నాయి లేవు. పదాలను సొంత వాక్యాలతో రాయండి. విరియు, పొద్దున్నే పూలు సూర్యుని యొక్క కాంతికి విరుస్తాయి.
విరిసినాయి. మెరిసింది, ఆకాశంలో నక్షత్రాలు మెరిశాయి. గగనము, గగనంలో చంద్రుడు చూడ చక్కగా ఉన్నాడు. తొంగి తొంగి, చందమామ మబ్బుల చాటు నుండి తొంగి తొంగి చూస్తూ ఉన్నాడు. నింగి, నింగిలో మేఘాలు కమ్ముకున్నాయి. రంగు రంగుల రంగులు, పూల తోటలో పూలు చాలా రంగులతో కలకల్లాడుతూ ఉన్నాయి. ముక్తలేఖనం అంటే డిక్టేషన్ వర్డ్స్ వచ్చేసి ఇంద్రధనస్సు, దాక్కున్నది, నారింజ, పచ్చ, పసుపు పచ్చ. తర్వాత జనం మెచ్చ. వాక్యాలను చదవండి, వాక్యాలకు తగిన విరామ చిహ్నాలను పెట్టి వాటికి మరలా రాయండి. ఇక్కడ చూడండి, పలహారము తిని బయటకు బడికి వచ్చాను అనేటువంటి, పలహారం అంటే టిఫిన్ అనమాట. పలహారము తిని కామా బడికి వచ్చాను పుల్ స్టాప్. ఇంటికి వెళ్ళి చదువుతున్నాము, ఇంటికి వెళ్ళి కామా చదువుతున్నాము పుల్ స్టాప్. ప్రార్థన చేసి తరగతిలోకి వెళ్తాము, ప్రార్థన చేసి కామా తరగతిలోనికి వెళ్తాము పుల్ స్టాప్. అరటి ఆకులను తినుబండారాలను పూల పూల పొట్లాలుగా కట్టడానికి వాడతారు. అరటి ఆకులను కామా తినుబండారాలను పూలు పూలు కామా పొట్లాలు కట్టడానికి ఉపయోగపడతా వాడుతారు.